పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. ఒక పాట పాడమని మా అమ్మ కోరుకుంది. అందుకని లేకపోతే పాడటానికి కూడా నాకు ఇబ్బందిగానే ఉంది. ఏదో చిన్న పాట పాడతాను. నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ బృందాలోలం, నందబాలం భజరే నందబాలం. జలజ సంభవాని వినుత చరణారవిందం, కృష్ణ కృష్ణ. జలజ సంభవాని వినుత చరణారవిందం, లలిత మోహన రాధ వదన నళిన విలిందం, నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ బృందాలోలం, నందబాలం భజరే నందబాలం. నిటిల సతస్పటి కుటిల నీలాలక బృందం, కృష్ణ కృష్ణ. నిటిల సటస్పటి కుటిల నీలాలక బృందం, ఘటిక శోభిత గోపికాధరమకరందం, నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ బృందాలోలం, నందబాలం భజరే నందబాలం. గోదావరి తీరవాస గోపికారామం, కృష్ణ కృష్ణ. గోదావరి తీరవాస గోపికారామం, ఆదిత్యవంశాగ్ని సోమం భద్రాద్రి రామం, నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ బృందాలోలం, నందబాలం భజరే నందబాలం.